హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. మన శరీరంలో వేడిని నిమిషాల్లో తగ్గించే సూపర్ అండ్ హెల్దీ డ్రింక్ని అయితే మనం ఈరోజు చూసేద్దాము. ఇలా కనుక చేసి పెట్టారు అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. మరి ఇంత హెల్దీ అండ్ టేస్టీ డ్రింక్ని మనం ఎలా చేసుకోవాలో ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళైతే చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ అయితే తీసేసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు బార్లీ గింజలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకొని పొడి చేసుకొని పెట్టుకున్నాము అంటే మనకి ఎప్పుడు కావాల్సి అంటే అప్పుడు మనమైతే జావ అయితే చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయితే అయిపోతుంది. ఇక్కడ మనకి బార్లీ అయితే ఫ్రై అయిపోయాయి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలు వేసుకోవాలి. సబ్జా గింజలు కూడా మన బాడీలో ఉన్న హీట్ని అయితే తగ్గిస్తుంది. వాటర్ పోసేసుకొని నాననివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని బార్లీని ఇందులో వేసేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మనమైతే పొడి చేసుకోవాలి. ఈ పొడి మరీ మెత్తగా ఉండదు, కొంచెం రవ్వ రవ్వగా అయితే ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక బౌల్లో వేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గాలి తగని డబ్బాలో వేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నాము అంటే ఎక్కువ రోజులు అయితే మనకి నిల్వ ఉంటుంది. ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల వరకు నేను ఒక కప్పులోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకుంటూ మనకి ఎక్కడ ఉండలనేది లేకుండా మనమైతే కలుపుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తున్న గ్లాస్ తోటి నేను వన్ గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే తీసేసుకొని ఇందులోకి ఇదే గ్లాస్ తోటి నేను మూడు గ్లాసుల వరకు నేను వాటర్ని అయితే వేసుకున్నాను. ఇలా వాటర్ని పోసుకొని ఇందులోకి ఒక చిన్న ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళని మరగనిచ్చుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బార్లీని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసే ముందు ఒకసారి కలుపుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. బార్లీ మనకి రవ్వ రవ్వగా ఉంటుంది కదా, అది మనం చేతితో తాకి చూస్తే సాఫ్ట్గా అయ్యే వరకు అప్పటి వరకు మనము మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ జావ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం వల్ల మనకి త్వరగా చల్లారుతుంది. ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పైన తేట ఏం కట్టకుండా మనం చల్లారనివ్వాలి.
కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులోకి నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కానీ లేదంటే పుదీనా కానీ ఫ్లేవర్ కోసం వేసేసుకోవాలి. ఇందులోనే మనకి చిక్కగా పెరుగునైతే వేసేసుకోవాలి. పెరుగుని మిక్సీ పట్టేసుకొని మనం ఇందులో వేసేసుకున్నామండి మనకి ఎక్కడ కూడా ఉండలు ఉండలుగా అయితే తగలకుండా ఉంటుంది. మనం తాగేటప్పుడు కూడా మనకి బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని మనం తాగేసాము అంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బార్లీ జావ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. Thank you.